మహానాడు, మినీ మహానాడు, రా జిల్లా మహానాడు జరుగుతున్నప్పుడు జిల్లా మహానాడు జరగవలసిన విధంగా జరగట్లేదని చెప్ చెప్పడం నేను చాలా చింతిస్తున్నాను. ఇది ఎవరి మీద కోపంతో చెప్పట్లేదు నేను. ఒక ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి లేకుండా ఇక్కడ జ- జరిపించవలసింది ఎవరు? ఇక్కడ ఈ మహానాడుని జరిపించవలసింది ఎవరు? జిల్లా ప్రధాన కా- కార్యదర్శి ఉన్నారు, జిల్లా ప్రెసిడెంట్ ఆయన లేడు, జిల్లా ప్రెసిడెంట్ గారు రాలేదు, వాళ్ళు నడిపించాల్సింది. ఇక్కడ మీ- మీ మీద కోపం దాటలేదు నేను. ఒక పద్ధతి ప్రకారం చెప్తున్నారు, పద్ధతి ఉండాలి ఇక్కడ. ఏది చేసినా కానీ పద్ధతి. మన తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కార్యకర్తలు మనందరూ కూడా అన్నగారు అభిమానంగా, అన్నగారి మీద అభిమానంతో పార్టీలోకి వచ్చాం. ఇప్పుడు నా మీద ఎవరైనా కోపగిస్తే నాకు వచ్చే నష్టమేం లేదు, అయితే పార్టీకి నష్టం వస్తుంది. అది మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. భవిష్యత్తులో ఎలాంటి ఈవెంట్స్ జరిగినప్పుడు, మీటింగ్ జరిగినప్పుడు చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశాడు బాసు, చాలా ఖర్చు పెట్టి చాలా బ్రహ్మాండం ఏర్పాటు చేశాడు. దానికి నేను I hundred percent I congratulate him. But ఏంటంటే పద్ధతి ప్రకారం జరగాలి ఇక్కడ. ఆ పద్ధతి పాటించవలసిన కోరుతూ.